Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో లాస్ట్ వీక్ ఈ సంత గురించి ఒక చిన్న అప్డేట్ ఇవ్వడం మర్చిపోయాను. అప్డేట్ ఏంటంటే, ఈ మార్కెట్ ఎలా ఉందంటే, ఇప్పుడు పుష్ప సినిమాలో ఒక డైలాగ్ ఉంది, మీ అందరికీ బాగా గుర్తుంటుంది. ప్రపంచంలో ఏడా దొరకని సరుకు మన దగ్గర దొరుకుతుందన్న, మనం డిమాండ్ చేయాలి కానీ వాళ్ళు డిమాండ్ చేసేది ఏంది అనేసి ఒక డైలాగ్ ఉంది చూసారా. సేమ్ అలాగే ఉంది మార్కెట్ వచ్చేసి. ఇప్పుడు మార్కెట్ స్థితి ఎలా ఉందంటే, ఇక్కడ వస్తువు అసలు బండిలో నుంచి దించటం లేదు. సంతలో ఏదైతే వెహికల్స్ వస్తాయో పిల్లల్ని తీసుకునేసి ఆ బళ్ళు కిందకి దించటంలా పిల్లలు అప్పుడే అమ్ముడిపోతున్నాయి. సో పదివేల నా వర్షన్లో ఒకవేళ నేను ఇప్పుడు కనుక ఫామ్ చేస్తే నేను పిల్లలు కొనను, అక్కడ ఉండే ధరలకి నేను కొనను. పిల్లలన్నీ కింద దిగిన తర్వాత వంద పిల్లలు సంతకు వచ్చాయి, వంద పిల్లలు కిందకి దిగిన తర్వాత అప్పుడు మనం బేరం చేసుకుంటే బేరానికి నీట్గా ఉంటుంది. బండిలో పిల్లలు బండిలోనే ఉన్నాయి, పది మంది వచ్చేసి దాన్ని బేరం చేసేటప్పటికి ఆకాశానికి ఎగురుతుంది. సో ఈ రోజు కూడా రాత్రి పదిన్నరకి మాది బండి ఒకటి వెళ్ళింది, తిరుచూరు తిరునా తిరువన్నామలయో తమిళనాడుకి వెళ్ళింది. పదిన్నర గంటలకి ఇక్కడి నుంచి బండి బయటికి వెళితే ఇరవై రెండు వేలు అంట జత వచ్చేసి ఒక బండి వెళ్ళిపోయింది. అంతలావున ధరలు ఉన్నాయన్నమాట. సో అందుకనేసి నేను ఆ పుష్పలోని డైలాగ్ మీకు గుర్తు చేసింది. ఇంకొక డీటెయిల్స్ ఏంటంటే మార్కెట్ గురించి, గత మూడు నెలల నుంచి, మూడు నెలల క్రితం ఆ పద్ధతి లేదు. మూడు నెలల నుంచి ఏం జరుగుతుందంటే రాత్రి కొనుగోలు చేసేసి బయటికి వెళ్ళిపోతున్నాయి బళ్ళు. ఇది ఎవరు చేసేవాళ్ళు ఎక్కువగా చిత్తూరు, అంగళ్ళు, పీలేరు, తిరుపతి మార్కెట్కి పోయేవాళ్ళు ఎనిమిది గంటలకు వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువు వాళ్ళు కొనుక్కునేసి రాత్రికి రాత్రే బళ్ళు బయటికి వెళ్ళిపోయేటివి. తొమ్మిదికి పదికి ఆ టైంకి బండి బయటికి వెళ్ళిపోయేటివి. అది జరుగుతూ ఉండింది, పది సంవత్సరాల నుంచి అది జరుగుతూ ఉండింది. ఈ మధ్య కాలంలో ఇది చెప్తే నా మీదకు రివర్స్ అయ్యే అవకాశం ఉంది, కానీ చెప్తాను. ఈ మూడు నెలల నుంచి ఏమైందంటే, మీరు ఇక్కడ సంతలో ఒక యాభై పిల్లలు కొంటే పిల్లకి యాభై రూపాయలు మీరు ఇక్కడ ఛార్జ్ కట్టాలా, గేట్ ఫీజు కట్టాలా. ఇక్కడ సంతలో ఏమైపోయిందంటే, నువ్వు పొద్దున్న దాకా ఉంటే ఆరు గంటలకి గేట్ ఫీజు రాసేవాళ్ళు వచ్చేస్తారు. అక్కడ నువ్వు వంద పిల్లలు కొంటే ఇంత డబ్బులు కట్టాలా, ఐదు ఐదు యాభై పిల్లలు కొంటే ఇంత డబ్బులు కట్టాలా, ఇప్పుడు తీసుకుని వెళ్ళిపోయావంటే నీకు ఆ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి రాత్రికి రాత్రే కొనిచ్చి పంపించేశారు. ఇక్కడ సంతలో ఉండేవాళ్ళు రాత్రికి రాత్రే కొనిచ్చి పంపించేశారు. అమ్మేవాళ్ళు కూడా అదే మాట చెప్తున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏమైందంటే, లాస్ట్ వీక్ పోయిన వారం ఏమైందంటే, ఈ మార్కెట్ యార్డ్ వాళ్ళు కూడా ఎనిమిది గంటలకు వచ్చి కూర్చున్నారు సంతలో. ఇంకా రాగానే నిన్న నేను పోయిన వారం నేను రాత్రి వచ్చాను కదా, రాగానే అక్కడ కనిపించే నమస్తే అలీ అంటే, సార్ మీరేం సార్ ఈ టైంలో వచ్చేస్తున్నారంటే వాళ్ళు కూడా పాయింట్ నోట్ చేశారు, బళ్ళన్నీ రాత్రే వెళ్ళిపోతున్నాయి అవి, అందుకనే మేము ఏం చేయాలి ఇంకా మేము కూడా రాత్రి వచ్చి కూర్చున్నాం అన్నారు. సో వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చేసి రాత్రి ఎనిమిది గంటలు, గురువారం రాత్రి ఎనిమిది గంటల నుంచి వచ్చి కూర్చుంటున్నారు. ఇప్పుడు మీకు నో ఆప్షన్ అనమాట. సో మీరు రాత్రి కన్నా ఒకటే అక్కడ డబ్బులు కట్టాల్సిందే, పొద్దున కొన్నా డబ్బులు మీరు కట్టాల్సిందే, అలా పరిస్థితి అయిపోయింది. దానికి నా నేనిచ్చే సజెషన్ ఏంటంటే, సంతకి ఒక వెయ్యి పిల్లలు వచ్చాయి, వెయ్యి పిల్లలు మొత్తం కిందకి దిగనివ్వండి. ఆరు గంటల టైంలో మొత్తం కిందకి దిగిపోతాయి. అప్పుడు మనకు ఎంత కావాలో, పిల్లలు ఎన్ని వచ్చినాయి, ఎలా వచ్చినాయి అందరికీ తెలుస్తుంది. దాన్ని బట్టి మనకు బేరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అందరూ రాత్రుల్లో బేరాలు చేయడం వల్ల ఏంటంటే పిల్ల కనిపించడం లేదు, మొదటి ఆప్షన్. రెండోది వచ్చేసి ఎన్ని పిల్లలు వచ్చాయి మార్కెట్కి అనేది అర్థం కావటం లేదు. ఈ రెండు ఈ మూడు నాలుగు వారాల్లో నాకు పర్సనల్గా కాల్ చేసిన వాళ్ళు, నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ ఎలా ఉంటారంటే, ఫస్ట్ ఒకసారి దెబ్బ తిన్న తర్వాతే నన్ను కాంటాక్ట్ చేస్తారు. ఈ మూడు నాలుగు వారాల్లో ఈ జనవరి డిసెంబర్లో కనీసం ఒక ఎనిమిది మంది అయినా నాకు ఫోన్ చేస్తుంటారు, అన్న నేను పిల్లలు వచ్చి కొన్నాన్నా, రాత్రిలో కొన్నాను, రాత్రి చూస్తే బేరం ఎక్కువ ఉండింది, పొద్దున పిల్లలు చూస్తే అవి చాలా చిన్న సైజు ఉన్నాయన్నా, అలాంటివి వద్దున నాకు మంచి పిల్లలు ఇప్పించండి అనేసి చాలామంది కాల్ చేస్తున్నారు. ఒక ఎనిమిది మంది దాకా అయితే ఖచ్చితంగా కాల్ చేస్తుంటారు. ఇలాంటివి అయిపోతున్నాయి. నేను కొనే వాళ్లకు అలా కొనండి అంటున్నాను, అమ్మే వాళ్ళకు వచ్చేటప్పటికి ఏంటంటే ఇప్పుడు మీరు రాత్రిపూట అమ్మినా కానీ అక్కడ గేట్ ఫీజు కట్టాలా, పొద్దున పూట అమ్మినా కానీ గేట్ ఫీజు కట్టాలా. దాన్ని బట్టి మీరు నిదానంగా చూసి ప్లాన్ చేసుకోండి. ఇది సంత గురించి ఉండే అప్డేట్స్. ఈరోజు సంత గురించి మాట్లాడుకుంటే నేను మొత్తం తిప్పి చూపిస్తాను. నేను మార్కెట్కి ఆ చిన్న పిల్లలు ఉండే దగ్గర ఇదిగో ఇక్కడ ఉన్నాను. సో చిన్న పిల్లలు ఇక్కడ ఉంటాయి అనమాట, నా వెనకాల ఉంటాయి. ఇక్కడ ఈరోజు రాత్రికి మొత్తం ఏడు బళ్ళుగానే వచ్చాయి. ఇప్పుడు పిల్లలు ఏడు గంటల టైంలో, ఏడు సెవెన్ అవుతుంది టైం, ఇప్పుడు ఏడు గంటల టైంలో ఇక్కడ ఏం పిల్లలు లేవు. సో ఇది పెద్ద పొట్టేళ్ళు. ఇటు పక్కకు వచ్చేటప్పటికి ఏంటంటే పెద్ద పొట్టేళ్ళు, విత్తన పొట్టేళ్ళు ఉంటాయి కదా, అటు పక్కకు లోపలికి వెళ్తే ఒక ఐదు ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి పెద్ద పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. సో ఇటు పక్క చూడండి, ఇటు గొర్రెలు ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఇక్కడ గొర్రెలు ఉంటాయి. ఈ గొర్రెలు వచ్చేటప్పటికి కనీసం ఒక ఇరవై పైన అయినా కట్టలు వస్తూ ఉంటాయి. అలాంటిది ఈరోజు గట్టిగా లెక్క పెడితే ఒక ఐదు కట్టలు మాత్రమే కనిపిస్తున్నాయి. అక్కడికి వెళ్ళి బేరం చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఈ రోజు ఉండే బేరము ఐదు కట్టలే ఉన్నాయి, అది పైకి ఉంటుంది లేదా కిందకు ఉంటుంది. ఈ లెక్క మీరు లెక్కలేసుకునేసి వచ్చే వారం వస్తే అది కరెక్ట్ కాదు. ఇంకా ఫైనల్గా మనకు పిల్లలు దొరికే ప్లేస్ అదనమాట.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా పిల్లలు దొరికే ప్లేస్ వచ్చేసి అది. అక్కడి నుంచి వస్తూ ఉంటే అక్కడ ఒకే ఒక కట్ట ఉంది, అంటే ఒక ముప్పై నలభై పిల్లలు ఒకే కట్ట ఉంది, అక్కడ పిల్లలు ఏం లేవు. ఏడు గంటలకే ఈరోజు మార్కెట్ మొత్తం క్లోజ్ అయిపోయింది.
హ్మ్.
నాకుండే ఇన్ఫర్మేషన్ నా బళ్ళ వైపు నుంచి రెండు బళ్ళు మాత్రమే బయటకు వెళ్ళినాయి. ఒకటి అది వెళ్ళింది, ఇంకొకటి అరుణాచలం నుంచి వచ్చారు.
మీరు ఫోన్ చేసి వచ్చేటప్పుడు నాకు బుధవారం గురువారం కాల్ చేస్తే నేను మీతో మాట్లాడతాను. మీరు కరెక్ట్గా గురువారం రాత్రి పది గంటలకి తొమ్మిది గంటలకి ఫోన్ చేసి మేము సంతకు వస్తున్నాం నువ్వు రా అంటే నేను ఖచ్చితంగా రాలేను. నెక్స్ట్ వచ్చేసి నేను బుధవారం గురువారం రెండు రోజులు మాత్రమే ఫోన్ తీస్తున్నాను. శుక్రవారం అస్సలు ఫోన్ తీయడం కుదరదు, ఆదివారం అస్సలు ఫోన్ తీయడం కుదరదు. మిగతా రోజుల్లో కొద్దిగా చాలా తక్కువ తీసుకున్నాను ఈ వారంలో మాత్రం. సో మొత్తానికి ఈరోజు ఏడు గంటలకే సంత క్లోజ్ అయిపోయింది అనేసి చెప్పుకోవాలి. ఈ గొర్రెలు మాత్రమే ఒక ఐదు గంటలు ఉన్నాయి, అవి తప్పనిస్తే సంతలో ఎక్కడ ఏది జీవం కనిపించడం లేదు. అందుకనేసి వీడియో ఆపేసి పక్కకు వెళ్ళేసి కోళ్ళ వీడియో తీసుకుంటే మంచిది. సంత బయటకు వెళ్ళిపోదాం. సంక్రాంతి వల్ల కొద్దిగా బిజీగా ఉన్నాను, సంక్రాంతి అయిపోయింది. రేపు వారం నుంచి కడప, పొద్దుటూరు, కర్నూలు, ఆళ్ళగడ్డ, వనపర్తి ఈ రూట్లో కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి, అవి విజిట్ చేసుకుందాం. అలాగే మన సబ్స్క్రైబర్ నున్నా నుంచి ఉన్నారు ఒకరు. సో ఆయన ఫిబ్రవరి సెకండ్ వీక్లో ఒక డ్రోన్ ఏది గిఫ్ట్గా ఇస్తాననేసి చెప్పిన్నారు. అది ఫిబ్రవరి తర్వాత ఇంకొన్ని ఎక్కువ ఫార్మ్స్ విజిట్ చేయడానికి ట్రై చేద్దాం. అంటే ఆ డ్రోన్ విజన్ అంతా బాగుంటుంది కదా, సో ఆయన గిఫ్ట్ ఇస్తానన్నారు కాబట్టి ఫస్ట్ ఆ వాళ్ళ ఫామ్ నుంచి స్టార్ట్ చేద్దాం ఆ వీడియో. ఫిబ్రవరి నుంచి ఫామ్ విజిట్ వెళ్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే మార్కెట్లో చూపించడానికి ఏం లేదు, చూపించినా మీకు అర్థం కాదు, అసలు లేవు చూపించడానికి. ఒక ముప్పై పిల్లలు పొట్టెల పిల్లలు ఉన్నాయి. ఒక కట్టకు ఒక ఎనభై యాభై వేసుకున్నా కానీ ఒక రెండు వందల యాభై పైన గొర్రెలు అనేవి ఉంటాయి. పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళ విషయానికి వస్తే ఒక ఐదు ఆరో ఉన్నాయి అక్కడ, అంతకుమించి మార్కెట్ ఏం లేదు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు నెల్లూరు జిల్లాలోకి వచ్చేసింది ఇది. ఇంతకుముందు తిరుపతి జిల్లాలో ఉండింది, ఇప్పుడు నెల్లూరు జిల్లాలోకి మారిపోయింది అనమాట. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి సేమ్ దూరం ఉంటుంది. వరగల్లి చీల్ రోడ్ అనేసి ఈ రోడ్లో మనకు ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి ఒక రెండు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. సో ఇది అనమాట లెక్క వచ్చేటప్పటికి. అలాగే బ్రదర్ని నేను ఒకసారి చూపిస్తాను, ఈ వీడియో ఎవరైతే చూపిస్తున్నారో అతని గురించి ఒకసారి మాట్లాడతాను. సో ఫ్రెండ్స్, బ్రదర్ వచ్చేసి చెన్నై నుంచి ఉన్నారండి. బ్రదర్ ఛానల్ పేరు వచ్చేసి S H M blogger two point O అనేసి ఉంది. So brother last year Bakrid, నాకు రెండు సంవత్సరాల నుంచి సంత వీడియోలు అనేవి తీస్తున్నారు. సో ఈ ఒక్క చిన్న తప్పు వల్ల రెండు సంవత్సరాల కష్టం పోయిందన్నమాట. ఈ కోళ్ల గురించి నాదే మూడు ఛానల్స్ పోయినాయి ఇప్పటికీ. అండ్ బ్రదర్ది కూడా చాలా కష్టపడ్డాడు, చాలా పెద్ద పెద్ద వీడియోస్ తీశారు. ఈ విత్తన పొట్టేళ్ల గురించి, బ్రీడింగ్ కాన్సెప్ట్ గురించి, అలాగే ఈ బక్రీద్ కాన్సెప్ట్లో చాలా పెద్ద వీడియోలు. ఆ వీడియోలు పక్కన పెడితే రెండు సంవత్సరాల కష్టం ఒక్క సింగిల్ వీడియోతోటి ఎగిరిపోయిందనమాట. సో ఆయన ఛానల్ వెళ్ళిపోయింది యూట్యూబ్ నుంచి. మళ్ళీ కొత్త ఛానల్ ఇప్పుడు నేను చెప్పిన పేరుతోటి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ పేరుతోటి కొత్త ఛానల్ ఉంది. దాంట్లో పెద్ద పెద్ద పొట్టేళ్ళు, విత్తన పొట్టేళ్ళ గురించి పెడతా ఉంటాడు ఆయన ఎక్కువగా. అలాగే మార్కెట్ వీడియోలు తీస్తూ ఉంటారు. సో అందరూ ఈ నేమ్ తోటి సెర్చ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఒక చిన్న తప్పు, ఒకే ఒక తప్పు, అది నా పొరపాటు కూడా ఉంది. ఒక్కరోజు ఆ వీడియో నేను చూసి ఇంక హెచ్చరిద్దాం అనేసి అనుకున్నాను. ఈ లోపల కొద్ది కాల్స్లో మర్చిపోయాను. కరెక్ట్గా వన్ వీక్ లోపల కాల్ చేసి మాట్లాడితే ఛానల్ పోయిందన్న అంటున్నారు. సో అందులో నా తప్పు కూడా కొద్దిగా ఉంది, నేను ముందుగానే హెచ్చరించాల్సింది, ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నువ్వు జాగ్రత్త పడు అనేసి చెప్దాం అనుకున్నా, ఆ లోపలే మర్చిపోయాను. So S H M blogger two, so ఈ ఛానల్ని సెర్చ్ చేయండి, చాలా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి.
S H M logger collab Collab हाँ,
అలాగే లింక్ కూడా మీకు వీలైతే కనిపిస్తున్నప్పుడు ఆ ఛానల్కి మీరు ఏంటంటే లైక్ చేసి దాన్ని కొలాబరేషన్ అయినప్పుడు ఏంటంటే దాన్ని ప్రమోషన్ చేస్తుంది యూట్యూబ్ ఇంకా కొద్దిగా. సో సపోర్ట్ చేయండి. మా లాంటి వాళ్ళు చాలామంది కష్టపడుతున్నారు. చిన్న mistake రెండు Seven years.
seven seven years ALIKHAN భాయ్. हाँ
సో ఇది అండి పరిస్థితి. అందరూ కొద్దిగా సపోర్ట్ చేయండి. సో కలుద్దాం మళ్ళీ. సో బెటర్ లాగ్ భాయ్, ట్రై करते रहो और बेहतर अल्लाह देने वाला देता रहता है।
जी जी ज़रूर ज़रूर जी।
मुलाकात करेंगे। Thank you.
Like करें, शेयर करें, सब्सक्राइब करें ALIKHAN भाई चैनल को और हमारे चैनल को। Thank you.